Hi, welcome back to my channel S Creations. Bangles collection చూపిస్తున్నానండి. దీని కాస్ట్ వచ్చి 550 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ దీని కాస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్. తక్కువ కాస్ట్లో యూనిక్ కలెక్షన్ అండి. 699 free shipping. Next 790 free shipping. ఇక్కడ మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో ముందు కనుక్కోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. దీని కాస్ట్ వచ్చేసి 399 free shipping. Next 780 free shipping. 450 free shipping. 699 free shipping. వీటిలో మ్యాట్ ఫినిషింగ్, సీజెడ్స్, జీజే పాలిషింగ్ సెట్స్ అన్నీ ఉన్నాయండి. 730 free shipping. Orders place చేసే ముందు అడ్రస్, ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వండి. దీని cost 499 free shipping. Next 460 free shipping. దీని cost 460 free shipping. 720 free shipping. Only online payment అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. 850 free shipping. 599 free shipping. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటెం కాస్ట్ వచ్చి 499 free shipping. Next 799 free shipping. Next item cost వచ్చి 950 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇవి కడియం టైప్ బ్రాస్లెట్స్ అండి. ఇందులో ఏ ఐటమ్ అయినా 350 free shipping. Rubies, emeralds and సీజెడ్స్తో కలిపి యూనిక్గా ఉన్నాయండి డిజైన్స్. మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని cost 599 free shipping. Next దీని కాస్ట్ వచ్చేసి 669 free shipping. Simple and unique design అండి. 699 free shipping. Next 750 free shipping. ఇది బ్రాస్లెట్ అండి. రూబీ, ఎమరాల్డ్ అండ్ సీజెడ్స్తో వచ్చింది. 499 free shipping. Next 599 free shipping. 699 free shipping. 670 free shipping. 569 free shipping. ఇది గోల్డ్ డిజైన్తో వచ్చిందండి. 399 ఫ్రీ షిప్పింగ్. ఇది కడియన్ టైప్ బ్యాంగిల్ అండి. 399 free shipping. 499 free shipping. 550 free shipping. ఇవి వచ్చేసి గోల్డ్ టైప్ డిజైన్ బ్యాంగిల్స్ అండి. 380 ఫ్రీ షిప్పింగ్. చాలా యూనిక్గా రియల్ గోల్డ్ లాగా ఉన్నాయండి. 380 free shipping. 680 free shipping. Please like, share and subscribe my channel. Thanks for watching.